హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాది కౌలు పొలం నాటేస్తున్నారు. అందుకే మా డాడీ మార్నింగ్ 4కే వెళ్ళారు. ఇక్కడ మా డాడీ డ్యూటీ మొత్తం మా మమ్మీకి పడింది. అందుకే మా మమ్మీ లోపు బరగొడ్లకు నీళ్ళు పెట్టేసి ఊడ్చి చల్లేసింది. ఇక్కడ వచ్చేసి పాలు తీస్తుంది. మా మమ్మీ కొంచెం స్లోగా తీస్తుంది పాలు. మా డాడీ అయితే రెండు చేతులతోటి ఫాస్ట్గా తీస్తారు. 2 లీటర్లు మా డాడీకి ఇచ్చేది, మా మమ్మీకి ఏమో 1 లీటర్ వేస్తుంది. ఇక్కడ మా నందు ఏమో పాలు తీస్తుంటే డిస్టర్బ్ చేస్తుందని దాన్ని దానాకు పెట్టి పక్కన పెట్టాము. పక్కన ముగ్గు కనపడుతుంది కదా ఫ్రెండ్స్, అది నేనే వేసాను. నాకు ముగ్గులు సరిగ్గా రావు ఫ్రెండ్స్, తిట్టుకోకండి, ఇప్పుడే నేర్చుకుంటున్నా. ఇక్కడ చూడండి నేచర్ ఎంత బాగుందో. ఇది మా పక్కన ఇంటి వాళ్ళ కోడి. అది మాత్రం అందరు లేసాక కూస్తుంది, అది కొంచెం మోడల్ అనమాట. ములక్కాయ చట్నీ మేము ఇంత మునుపు కొట్టేసాం ఫ్రెండ్స్, బాగా పురుగులు పడ్డాయని. ఇప్పుడు మంచిగా ఇగురు వస్తుంది. ఇదేమో మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో ఉన్న సపోటా చెట్టు. దీనికి సపోటా కాయలు కూడా చాలా తీయగా ఉంటాయి. ఇక్కడ మా మమ్మీ ఏమో గిన్నెలు రుద్దుతుంది. ఇంకా మా డాడీకి క్యారేజ్ కట్టాలి, టిఫిన్ చేయాలి కదా, అందుకే. ఇవాళ సండే కాబట్టి నాకు కొంచెం వీడియోస్ తీయడానికి ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. మా డాడీ ఇప్పటికీ 2 టైమ్స్ కాల్ చేశారు ఫ్రెండ్స్ టిఫిన్ కోసం. ఇప్పుడు టిఫిన్ నేనే వెళ్ళి ఇచ్చి రావాలి ఫ్రెండ్స్ స్కూటీ మీద. మనం స్కూటీ అంటే 100 స్పీడ్ మీద, అంటే జెట్ స్పీడ్ మీద వెళ్తామన్నమాట. పొలంకి వెళ్ళాక మీకు నార ఎలా పీకుతారో అది కూడా చూపిస్తాను. మీరు ఎప్పుడన్నా పొలానికి వెళ్ళినప్పుడు నాటేసిన నారు పీకినా ఒకవేళ మీరు చేసి ఉంటే మాకు కమెంట్ చేయండి.
తీసుకురమ్మని ఫ్రెండ్.
నేను గిన్నెలు రుద్దుతాలే మమ్మీ, ఈలోపు నువ్వు వెళ్ళి టిఫిన్ చెయ్యి అంటే వద్దులే, ఈలోపు నువ్వు వెళ్ళి వాటర్ తెమ్మన్నది ఫ్రెండ్స్. ఇక నేను వెళ్ళి వాటర్ తీసుకురావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మా మమ్మీ బట్టలు నానబెడుతుంది ఫ్రెండ్స్. ఇవి అప్పుడే ఉతకదు మా మమ్మీ, గంట 2 గంటలు నానాక ఉతికిద్ది పని అంతా అయిపోయాక. ఇక నేనైతే ఇప్పుడు వాటర్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ గ్యాప్లో మనం వెళ్ళి వాటర్ తెచ్చేసాం ఫ్రెండ్స్. మమ్మీ బోండా వేస్తుంది. ఈ బోండా పిండి మమ్మీ నిన్ననే కలిపి పెట్టేసింది. మీదేం టిఫినా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు సండే కదా, మీ సండే స్పెషల్ ఏంటిదో కూడా కమెంట్ చేయండి. ఇక్కడ డాడీకి బోండాలను చట్నీ రెడీ అయిపోయాయి. ఇక నేను ఇవి తీసుకొని పొలానికి వెళ్తున్నా. నేను వెళ్ళేసరికి మా డాడీ దున్నేస్తున్నారు ఫ్రెండ్స్. మా డాడీ నన్ను చూసి టిఫిన్ చేయడానికి వచ్చారు ఫ్రెండ్స్. కూర్చొని తినమన్నా కానీ అంతే నించొని టిఫిన్ చేస్తున్నారు. ఇదిగోండి కూలోళ్ళు మార్నింగ్ 6కే వచ్చారు నారు పీకడానికి. రెడీ అయ్యారు, ఆల్రెడీ పీకుతూనే ఉన్నారు. పక్షులు పురుగుల్ని తినడానికి చూడండి ఎలా తిరుగుతున్నాయో. అవి తిరుగుతుంటే వ్యూ చూడండి ఎంత బాగుందో. మా డాడీకి హెల్ప్ చేద్దామని వీళ్ళు పీకిన నారు కట్టల్ని తీసి వేరే మళ్ళీ వేశాను. కొంచెం సేపు చేయగానే బాడీ పెయిన్స్ వచ్చాయి.